సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలోని శాంతి ఆనంద పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రక్షాబంధన్ని అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముల మధ్య కాకుండా వృక్షాలను అక్క తమ్ముడుగా భావించి, అన్నా చెల్లెళ్ళుగా భావించి వృక్షాలకి రక్షాబంధాన్ని కట్టడం జరిగింది. మనము వృక్షాలకు రక్ష, మనకు వృక్షాలు రక్ష, మనమంతా ప్రపంచానికి రక్ష అని తెలియజేయడం జరిగింది. అతి పవిత్రమైన రక్షాబంధాన్ని అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు, అంతేకాకుండా చెట్లను కూడా అదేవిధంగా గుర్తించి వాటికి రక్షాబంధాన్ని కట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిగుబ్బ ఎంఈఓ రవణప్ప మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు బొగ్గు రాజశేఖర్, సొసైటీ ప్రెసిడెంట్ చంద్రమోహన్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చెట్లకు మనము రక్ష, చెట్లకు మనము రక్ష, మనము చెట్లకు రక్ష. ఓకే, thank you రా. బాగుంది కదా? బాగుంది. బాగా వచ్చినాయా ఫోటో?
బాగా.